Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ శుభాలు కలుగును గాక. బాగున్నారండి మీరు, మీ పిల్లలు, మీ కుటుంబాలు, మీ రక్త సంబంధులు, ఇరుగువారు, పొరుగువారు, మిత్రులు, శత్రువులు అందరూ కూడా శాంతి, సమాధాన, ఆనంద, ఆరోగ్యాల చేత యేసుక్రీస్తు నామములో దీవించబడదురు గాక. Amen, amen, amen. మంచిది ప్రియులారా, గత వారం నుంచి ఈ వారం వరకు మనల్ని అందరినీ కూడా సజీవ లెక్కలో ఉంచి మంచి ఆరోగ్యం చేత ఆయుష్నిచ్చి ఈ విధంగా మనందరూ కూడా కలుసుకోవటానికి ఇచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో తండ్రికి సమస్త మహిమ ఘనత ప్రభావాలు కలుగుగాక. Amen, amen, amen. మంచిది ప్రియులారా, మీరు చేస్తున్న ప్రార్థనలు బట్టి, చూపుతున్నటువంటి ప్రేమను బట్టి, నడిపిస్తున్నటువంటి నడిపింపును బట్టి ఎంతగానో దేవుణ్ణి స్తుతిస్తూ కనపరుస్తున్నాను ప్రియులారా. Amen, amen. రండి ప్రియులారా, ఈరోజు మరి హోసన్నా మినిస్ట్రీస్ నుంచి జాన్ వెస్లీ గారు పాడినటువంటి పాట మనం పాడుకొని దేవుని మహింపరచుకుందాం. ఆమెన్, హల్లెలూయా. చీకటిలో నేనున్నప్పుడు నీ వెలుగు నాపై ఉదయించెను. చీకటిలో నేనున్నప్పుడు నీ వెలుగు నాపై ఉదయించెను. నీలోనే నేను వెలగాలని, నీ మహిమ నాలో నిలవాలని, నీలోనే నేను వెలగాలని, నీ మహిమ నాలో నిలవాలని, పరిశుద్ధాత్మ అభిషేకంతో నన్ను నింపుచున్నావు నీ రాకడకై. నిరంతరం నీలోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించుచున్నది.
దేవుణ్ణి ఎరగని ప్రజలకి నా వంతు ఒక మాట చెప్పనివ్వండి. క్రైస్తవ్యం ఒక మతం కాదు. ఆలోచన విధానాన్ని మార్చుకొని, మనసు మార్చుకొని, అందులో ఫదిలంగా ఉంటూ జీవితాన్ని ఆనంద సంతోషాల చేత, తండ్రి యొక్క సపోర్ట్ చేత ముందుకు నడవడమే. చూడండి, కుటుంబానికి యజమానుడు అంటాడా? కుటుంబానికి యజమానుడు అంటాడు కదా. సేమ్ అదేవిధంగా ఈ లోకానికి యజమానుడు అంటూ ఒక ఆయన ఉన్నాడు, సపోర్టరు ఆయన. ఆయన సజెషనరు, మంచి సలహాలు సూచనలు ఇస్తాడు ఆయన. ప్రొటెక్టరు, నిన్ను భద్రం చేస్తాడు ఆయన. గైడ్, ఆయన నీకు మంచి ఆలోచన ప్రక్రియని ఇస్తాడు ఆయన. అన్నీ కూడా చేస్తాడు. అలాంటి ఆయన దగ్గరికి నువ్వు రావద్దు, నా చేతిలో నుండు, నా చేతిలో నువ్వు నలిగిపో, నీ కష్టమంతా కూడా నీరైపోవాలి, ఎండకి ఎండిపోవాలి, వర్షం తడిచిపోవాలి. ఈ విధంగా నేను ప్లానింగ్ చేసి ఉన్నాను రా బాబు, నువ్వు అటే వెళ్ళిపోకరా, మొత్తం నా సైన్యం అంతా తగ్గిపోద్ది. ఇగో ఈ భారతదేశంలో అమాయకులు, వాళ్ళ నోట్లో ఏమి పెడితే కొరకలేనటువంటి వాళ్ళు, వీళ్ళు కుళ్ళు పడిపోతున్నారు, ఏం తెలియదు, జ్ఞానం లేదు. మిగతా దేశాలతో కంపేర్ చేసినట్లయితే ఈ దేశం చాలా అమాయకత్వం, ఏమీ తెలియనటువంటిది. అందుకని వీళ్ళు నేను పట్టేసుకున్నాను, అందుకని దగ్గర గుప్పెళ్ళు పట్టేసి గట్టిగా ఉంటున్నాను నేను. పొరపాటును వెళ్ళి అటు వెళ్ళిపోతే ఎలాగా, ఇప్పుడు కొంపలు మునిగిపోవా అని చెప్పేసి గుండు బాధేసుకుంటాడు. అదేనమాట అపవాది గడి తాలూకా జులుం అది. లేకపోతే మనిషి ఎవడైనా తోటి మనిషే కదా, వాడేదో వాడికి ఎక్కడ సుఖంగా ఉంటే సౌఖ్యంగా ఉంటే వెళ్ళి ఇప్పుడు వచ్చిన నష్టం ఏంటి అని అనుకున్నాడు మనిషి అయితే. వాడి తోటి మానవుడే కదా, ఏమో నాకు ఇది నచ్చింది ఇది తీసుకుంటున్నాను ఈ పండు, లేకపోతే వాడికి అది నచ్చింది ఆ పండు తీసుకున్న ఆ ఫలాన్ని ఆరగిస్తున్నాడు వాడు, సరేలేం చేసేవాడు. కానీ ఈ మనిషి లోపల ఉన్నటువంటి దురాత్మ ఉందే, ఎవరినైతే ఆరాధిస్తున్నాడో, ఎవరినైతే ప్రేమిస్తున్నాడో, ఎవరినైతే పూజిస్తున్నాడో అవి సైన్య సమూహం అన్నమాట. అవన్నీ కలిపి నెత్తి మీద గుద్దేస్తుంటాయి. వాటికి ఇష్టం ఉండదు. ఒకటా రెండా, మొత్తం 333 కోట్ల దేవదూతలు భూమి మీద పడిపోయినాయి. అవన్నీ కలిపి ఏమైపోయినాయి, మొత్తం భూమి అంతా కూడా ఆవరించుకున్నాయి. అందుకే మనిషిని అటు వెళ్ళనేమో ఇటు వెళ్ళనేమో, మధ్యలో నాలుగు ఉంచేస్తాయి అంతే. అందుకని ప్రియులారా, ఇది తాత్కాలికమైనటువంటి జీవితంలో సత్యమెంతో అసత్యమేదో నువ్వు తెలుసుకొని, జ్ఞానమేదో అజ్ఞానమేదో తెలుసుకుంటే మంచిది. నిజమేదో అబద్ధమేదో తెలుసుకొని నీ మనసు మార్చుకుంటే మంచిది. లేదంటే నిత్య నరకాగ్ని కూడా ఉంది. ఇది కథలు కాదు, లేకపోతే అల్లికలు కాదు, లేకపోతే కల్పితాలు కాదు, లేకపోతే మాయమంత్ర తంత్రాలు అంతకంటే కాదు, ఉంది. ఎందుకు లేదు? లేకపోతే ఆయన పని పాటు లేకుండా భూమి మీదకి వచ్చాడా? కారణం లేకుండా కార్యం జరగదు కదా. కారణం ఉండబట్టి ఆ కార్యం జరిగించాడు ఆయన. శరీరం శరీరం కలగకుండా ఒకే శరీరాన్ని పుట్టి మరియమ్మ గర్భంలో జన్మించి పశువుల పాకల పొరండి అందరికీ అందుబాటులో ఉండి అనేక పురాణ వేద గ్రంథాలు ముద్రింపడుతూ చరిత్రకెక్కి బ్రతుకులు మారుస్తూ ప్రశాంతతనిస్తూ కడ వరకు కాపాడుకొస్తానని చేస్తుంది. ఈ రోజుల్లో ఎవరున్నారండి అలాగా? ఎవరైనా ఉన్నారా? తండ్రి అని పిలవడానికి ఎవరైనా ఉన్నారా భూమి మీద? నన్ను తండ్రి అని పిలువని నో, గడ్డ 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 ఆడించడానికి మాత్రం వాళ్ళ తర్వాతే. ఓకే, నిన్ను తిన్న తిండి తిన్నవరు, సరిగ్గా నిద్ర పట్టనివ్వరు, మనసులో ఉన్నెవరు. దేవుని స్తోత్రం కలండి. కాబట్టి ప్రియులారా, ఏదైనా సరే మార్గాలు రెండే రెండు మార్గాలు. ఒకటి సత్య మార్గం, రెండు అసత్య మార్గం. ఏ మార్గం కావాలన్నది మనకి జ్ఞానం ఇచ్చాడు దేవుడు, తెలివితేటలు ఇచ్చాడు దేవుడు, రుచులు తెలుసుకోవడం నాలుగు ఎలాగ ఇచ్చాడో సేమ్ అదేవిధంగా మనసు కూడా ఇచ్చాడు, తెలివితేటలు ఇచ్చాడు. ఇది మంచిది, ఇది మంచిది, ఇది మంచిది. కాబట్టి సత్యవంతుడు ఎప్పుడైనా సరే సత్యం సత్యమే, జంకడో బెంకడో ఎవరికి లొంగడో, హీరో ఆయన, రాజాదిరాజు. క్వాలిటీ ఎక్కడుంటే క్వాలిటీ అలా పెరుగుతుంటుంది, క్వాలిటీ లేకపోతే క్వాంటిటీ కూడా తక్కువగానే ఉంటుంది. హల్లెలూయా. దేవుడి మాటలనే విత్తనాలు మన హృదయం నేల మీద నాటింపు చేసి ఆయన నీరు పోసి వాటికి ఫలింపు చేయను కాక నారాయణ యేసుక్రీస్తు నామములో ఆమేన్, ఆమేన్, ఆమేన్. రండి ప్రియులారా, ఒక వాక్యం చెప్పుకుందాం. 22:14, ఏది? మత్తయి సువార్త. పిలువబడిన వారు అనేకులు, కానీ ఏర్పరచబడిన వారు కొద్దిమందే. నా తండ్రి చేత పిలువబడినటువంటి వారులారా రండి అని అంటాడు. నా తండ్రి చేత పిలవబడకుండా వచ్చినటువంటి వాళ్ళందరూ నా వారు కాదని వస్తారు. ఎందరైతే నా తండ్రి చేత పిలువబడ్డారు వారు అందరూ కూడా నా వారై ఉన్నారంటాడు. హల్లెలూయా. నా తండ్రి చేత నాటబడిన ప్రతి మొక్క పెరికి వేయబడినని చెప్తుంది. తండ్రి అంటే ఆయనే తండ్రి, ఆయనే కుమారుడు, ఆయనే పరిశుద్ధాత్మ దేవుడు, త్రియేక దేవుడు అంటారు. ఎవరిని హెచ్చించాలో వారిని హెచ్చిస్తారు, ఎవరిని తగ్గించాలో వారిని తగ్గిస్తారు. అందుకని 9:16 రోమీయుల రాసపత్రిక ప్రకారంగాను ప్రయాసపడు వాని ఎందైనను దానిని పొందగోరు వాని ఎందైనను ఏమీ లేదు, కనికరించే దేవుని యందు మాత్రం ఉందని అంటాడు. హల్లెలూయా. కాబట్టి ప్రకటించేవాడు నేనే, దాన్ని గ్రహింప చేయవాడు నేనే, రక్షించేవాడిని కూడా నేనే, రక్షణ ఇచ్చేవాడిని కూడా నేనే. హల్లెలూయా. 43:12 యెషయా గ్రంథంలో. కాబట్టి ఏదేమైనప్పుడు కూడాను మరి అతని గురించే కదా, మరి కొడుకు కుమారుడి గురించి అయితే ఎంత వివరించేశాడో హెబ్రీయులు రాసిన పత్రిక 1వ అధ్యాయం 7 నుంచి 7, 8, 9 పట్టుకొని చూసినట్లయితే. హల్లెలూయా. కాబట్టి ఏదేమైనప్పుడు కూడాను ఆయనే ఆయనే. ఇప్పుడు ఇక్కడ నేను అన్నది ఏంటంటే, అనేకులు ఈ రోజున చాలామంది బాధపడుతున్నారు. మొన్న ఒక ఊరు వెళ్ళటం జరిగింది. ఆ ఊరిలో తండ్రి పరిచర్య చేస్తుండేవారు. పరిచర్య చేస్తూ చేస్తూ మన ఈ కరోనా వచ్చింది కదా, అప్పుడు తండ్రి చనిపోయారు. పరిచర్య బాగా చేసేవారు, ఉపవాసాలు ఉండడం, కన్నీళ్ళు కార్చడం.
మొబైల్ చేయడం బాగా బాగా చేసుకొచ్చాడు. కానీ అదే మరి ఆ మినిస్ట్రీ అన్నది ఏంటంటే, ఆ చర్చ అన్నది తండ్రి చనిపోతే పిల్లవాడు చెయ్యాలి. తల్లి ఉంది, తల్లికి మరి అంటే తల్లికి మరి ఏం చేయాలి అంటే, అరే నాన్న చనిపోయాడు కదా, నువ్వు వెళ్ళు ఇక్కడ నుంచి నువ్వు మోయి ఆ కాడి, నువ్వు మోయి, ఎవరు చూస్తారనుకున్నావు, నువ్వే చూడాలి ఇది అని చెప్పాను. ఆ ఎప్పటి నుంచో 20 సంవత్సరాల నుంచి వచ్చినటువంటి కనీసం కనీసం ఒక 20 మంది కూడా లేరు, కనీసం నిండుగా ఒక 20 మంది కూడా లేరు. 20 మంది కూడా ఏమైనా అంటే ఏం దేవుడు పిలుచుకున్నాడండి, దేవుడు నువ్వు నిన్ను సేవకు పిలిచాడని చెప్పాను అన్నాడు, అందుకే నేను వచ్చాను. పిలవని పేరెంట్ కనుక ఎప్పుడైనా వస్తే ఎండిపోయినట్టు గడ్డిలాగా అయిపోద్ది. మనకి బదులు మనం మీద ఉన్నటువంటి చేసిన పాపం పిలవని పేరెంట్ కనుక వెళ్తే అది ఒక పాపమే. ఎందుకంటే ఆజ్ఞ అతిక్రమే కదా. నీకు ఆజ్ఞ ఇచ్చాడా రమ్మని, నువ్వు రా నా సేవ పరిచయం చెయ్యు అని అనలేదు కదా. మరి చెప్పకుండా మనం ఎందుకు వెళ్ళాలి? అలాగే ఎంతోమంది ఈ రోజున అనకూడదు కానీ ఆ ఇల్లు ఎంత పేదరికంగా ఉందో, చాలా పేదరికంగా ఉంది. కనీసం వాష్రూమ్ కూడా లేదు, కనీసం మంచి ఇల్లు కట్టుకునే పరిస్థితి అయిపోయింది. ఆడపిల్లల నుండి బయట స్నానం చేయటం మొదలు పెడుతున్నారు. చాలా ఘోరంగా ఉంది. ఏమయ్యా అంటే అమ్మ పంపించింది ట్రైనింగ్ అవ్వమని, ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఇలాగ వచ్చాను. ఇది పరిచర్యలు జరుగుతుంది. పరిచర్య అన్నది ఎప్పుడు కూడా మనిషి యొక్క మెదడులో నుంచి, మనిషి యొక్క బుర్రలో నుంచి, మనిషి యొక్క సొంత ఆలోచన, సొంత జ్ఞానంతో వచ్చిందంటే అది పరిచర్య కాదు. అది పరిచర్య అన్నది పరలోకపు సంబంధించినటువంటి పరిచర్య అనేది పరలోకపు నాథుడిది. అది పరలోకపు శక్తివంతుని చేత, ఆయన ఆత్మ చేత మాత్రమే జరగాలి. కానీ మన శరీరం చేత, మన ఆలోచన చేత, మన యొక్క అనవసర శాపం పెట్టుకుంటాం. ఆ పాపానికి వచ్చినటువంటి శాపం, ఆ శాపం అనేది ఏంటంటే కట్లు కట్టేస్తుంది, బంధకాల్లో ఇరికించేస్తుంది. పిల్లవాడు చేసినటువంటి పాపం, లేదంటే ఆ రోజున అవ్వ చేసినటువంటి పాపం, ఈరోజు ప్రపంచం అంతా కూడా బంధకాలు ఉండిపోయారు. ఇప్పటికి కూడా కళ్ళు తెరుచుకోలేకపోతున్నారు. మరి ఇప్పుడు కూడా నేను తేరుకోలేకపోయాను రా ఆ షాక్ నుంచి అని అంటాం కదా. ఇప్పుడు కూడా ప్రజలు తేరుకోలేనటువంటి షాకులో ఉండిపోయారు. నిజంగా రక్షణ వచ్చిందా? యేసుప్రభు దేవుడేనా? అపవాది కలిగించినటువంటి డౌట్ అనమాట. స్పిరిట్ ఆఫ్ డౌట్ఫుల్, అది spirit of unfaithfulness, spirit of sickness, spirit of temptations, spirit of depression, ఇవన్నీ కూడా పుట్టించడం ఈ దురాత్మ శక్తులే ఇవన్నీను. కాబట్టి ఒక్కసారి చూస్తే చూస్తే నేలకేసుకొని పడేస్తాయి. అందుకని సేవ ఎన్నెన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నారు పరిచర్యలు. ఈ రోజున కొద్ది మంతన అలాగా సరిపెట్టుకుంటున్నారు. అదే ప్రభు పరిచర్య అయితే నువ్వు సరిపెట్టుకునేటువంటి పరిస్థితి ఉండదు. ప్రభు పరిచర్య ప్రభువే నీలోనికి వచ్చి చేసుకుంటాడు. నువ్వు అలసిపోవసరం లేదు, సలిసిపోవసరం లేదు, చెమట కార్చ అవసరం లేదు, పరిగెట్ట అవసరం లేదు. హా ఊ హా హా హలిపోయి హీలిపోయి ఎక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి అది చేయాలి ఇచ్చేయాలి ఏం అవసరం లేదు. ఆయన దేవదూతలతో ఆయన మంచిగా బాజ భజంత్రులతో చేసుకుంటాడు ఆయన. ఆయన దగ్గరికి ఒకరు రావాలి కానీ నువ్వు ఒకరి దగ్గర పరిగెట్ట అవసరంలే. ఎందుకంటే అంత అఫీషియాలిటీ అది. అఫీషియాలిటీ రాజుగారు అంటే రాజుగారే, మహారాజు గారు. ఆ టీవీ వేరుగా ఉంటుంది, ఆ హుందాతనం వేరుగా ఉంటుంది, ఆ నడవడిక వేరుగా ఉంటుంది, ఆ మాటలు వేరుగా ఉంటాయి, ఆ ప్రవర్తన రీతి వేరుగా ఉంటుంది. అనేక మందిని ఆకర్షించేటట్లు, అనేక మంది బాధలు తొలగేటట్లు, అనేక మంది వ్యాధులు తొలగేటట్లు, అనేక మంది జబ్బులు జ్వరాలను విడుదల చేసేటట్లు, అనేక మంది చనిపోయినటువంటి వారు లేపేటట్లు. ఇది పరిచర్య. ఎవరిదంటే ఆయన చేసుకుంటాడు. నీ జీవితాన్ని అతనికి ఇస్తే చాలు, నీ శరీర ప్రాణాత్మలు అతని చేతుల్లో పెడితే చాలు, ఆయన చూసుకుంటాడు. ఇంకా నువ్వు హాయిగా చేతులు కట్టుకొని దర్జా కూర్చోటమే కారులో, మిగతా రన్నింగ్ అంతా స్టీరింగు, గేర్లు, బ్రేకులు, క్లచ్లు అన్నీ ఆయన ఆధ్వర్యంలో ఉంటాయి. నువ్వు వెనక సీట్లో కూర్చుంటే చాలు, లేదంటే పక్క సీట్లో కూర్చుంటే చాలు, వెళ్ళిపోద్ది అంతే. ఆయన ఎక్కడికి వెళ్తుంది వెళ్ళి ఆయన చూసుకుంటాడు మనకి. లేదంటే బోరింగ్తో నువ్వు వాటర్ కొట్టుకున్నట్టు డమ్కు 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 ఎన్ని బిందెలు కొట్ట ఆయాసం ఆయాసం. ఓ ఎందుకు ఆయాస పడిపోవాలి? అదే కొలయి అనుకోండి, ఇలాగ బటన్ తిప్పితే చాలు మొత్తం అన్ని డబ్బా దెబ్బ దెబ్బ అని పడిపోతుంటాయి. బిందె నిండాను బింది, బిందె నిండాను బింది, బిందె నిండాను బింది, మరో బిందెలు మరో బిందె, ఎన్నో బిందెలు పట్టవచ్చు. మనమేంటి కొట్ట అవసరం లేదు, తోడ అవసరం లేదు కదా, ఈజీ అనమాట, ఈజీ వే అలా ఉండాలి. కాబట్టి ప్రభు పిలుపు లేకుండా ఈ రోజున భుక్తి కొరకు, ముక్తి కొరకు కాదు భుక్తి కొరకు చాలామంది మొత్తం జనాలందరినీ కూడా భూమి అంతా కూడా ఆవరించుకుంటున్నారు. వాళ్ళు చెడిపోయింది కాకుండాను జనాలు కూడా చెడిపోయి చేసేస్తున్నారు. అందుకనే సెకండ్ కొరింథియన్స్లో 2 కొరింథీయుల రాసిన పత్రిక 11వ అధ్యాయం 13 పదాలు తీసుకున్నట్లయితే వీళ్ళు అపోస్తుల వేషం వేసుకున్నటువంటి దొంగ క్రీస్తులు అని చెప్పి చూపిస్తాడు అక్కడ. అపోస్తుల కార్యాలు 2, అపోస్తుల కార్యాలు 2, అలాగే 11వ అధ్యాయము, అలాగే 13, 14, 15 చూసుకున్నట్లయితే దేవుడు ఏర్పాటు చేసుకుంటే దేవుడే వాళ్ళని నొక్కేస్తాడు కిందకి. దేవుడు మాట్లాడతాడు, దేవుడు ఆకర్షించుకుంటాడు, దేవుడు ఆశీర్వదిస్తాడు, దేవుడు ఆదరిస్తాడు. మోసం చేసే దేవుడు కాదు ఆయన. లోకానికి దూరంగా ఉన్న దేవుడు ఆయన, లోకాన్ని అసహించుకున్న దేవుడు ఆయన. లోకంతో స్నేహం చేస్తున్నాడు, లోకంతో స్నేహం అంట వ్యభిచారంతో కూడుకున్నటువంటిదంట, యోహాన్లో ఉంటుంది కదా. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఎప్పుడు కూడా దేవుని నిర్లక్ష్యం చేసి చాలా పొరపడ్డది. దేవుని సేవ పరిచర్య విషయంలో చాలా ప్రమాదాలు ఎదుర్కొంటున్నారు ఒక్కొక్కరు. ఎంతోమంది విశ్వాసులు మరి ఎలాగ విశ్వాసులు ఈ రోజున నూటికి రూపాయలు 60-70% మంది ఈ రోజున క్రీస్తు గురించి చెప్పండి అంటే చెప్పలేరు. జకరియా 4:6 అంటాడు కదా, నీ శక్తి వల్ల కాదు, నీ బలం వల్ల కాదు, నీ జ్ఞానం వల్ల కాదు, కానీ నా ఆత్మ వల్ల మాత్రమే జరుగుతుంది ఇది. నీ నోటి మాట ద్వారా ఎవరినైనా మార్చగలవా? ఎవరిని మార్చలేము, ఎవరి బ్రతుకుని మార్చలేము, ఎవరి పరిస్థితులు ప్రతికూల పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మార్చలేము. మన వల్ల కాదు అది. మన తెలివితేటలు ఏం, మన పౌరుషం ఏందో, మన శక్తి ఏమో ఏమో. ఆత్మీయ సంగతులు, ఆత్మీయ విషయాలు, ఆత్మీయ స్థితి లోతులకు నడిపి ఆత్మదేవుడే రావాలి, ఆత్మదేవుడే పని చేయాలి.
నువ్వు వెళ్ళావు అంటే సువాసన వెదజల్లాలి. ఆ గృహంలోకి అడుగు పెడితే, ఆ మందిరంలోకి అడుగు పెడితే సువాసన వెదజల్లాలి. మొత్తం టాప్ టు బాటమ్ మొత్తం అంతా నిండిపోవాలి నువ్వు ప్రభుత్వాన్ని. నేనును నా తండ్రి ఏకమై ఉన్నాము, నేను చేయు క్రియలు నావి కాదు, నా తండ్రివి. నా తండ్రి నాలో నుండి చేస్తున్నాడు అనేసి. అందుకని వాళ్ళ కళ్ళల్లో కారం పోసుకుంటారు. ఎవరు? సద్దుకాయలు, శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధానులు. వీళ్ళు ఏం చేస్తారు అంటే, ఇంత గద్దలేడు కానీ ఇంత నాలెడ్జ్ ఎక్కడి నుంచి వచ్చింది? మనతో ఈయన తాలూకా అక్క చెల్లెలు మనతో ఆడుకోలేదా? అన్నదమ్ములు మనతో లేరా? ఎక్కడి నుంచి వచ్చింది జ్ఞానం, ఈ తెలివితేటలు? అది కాక 5:18-20 చూసుకున్నాడు యోహాను సువార్తలో దేవుడిని తండ్రితో పోల్చుకుంటున్నాడు, దేవునితో సమానంగా చేసుకున్నాడు, దేవుని తండ్రి అని అంటున్నాడు. అనేసరికి వాళ్ళు బుర్రలు హీట్ ఎక్కిపోతున్నాయి, బట్టలు చించేసుకుంటున్నారు, బుర్రలు పీకేసుకుంటున్నారు. ఇదేంటనేసి పాత నిబంధన గ్రంథం కొత్త నిబంధన గ్రంథం ఎంతో తేడా. ఎందుకంటే ఆత్మదేవుడికి తెలుసు. ఆత్మదేవుడు ఎక్కడి నుంచి వచ్చాడు? పై నుంచి వచ్చాడు. ఆయన పైనుండి వచ్చినటువంటి వారికి పై సంగతులు తెలుసు, పైనుండి సంబంధించినటువంటి వాడు ఆయన. భూ సంబంధం ఏంటంటే భూమి సంబంధించినటువంటి భూలోక విషయాలు మాట్లాడతాడు, నేత్రాశ, శరీరాశ, జీవడంబాల గురించి మాట్లాడతాడు. పైనుండి వచ్చినటువంటి వాడు ఆత్మ సంగతులు తెలియజేస్తాడు, ఆత్మ వరాల గురించి తెలియజేస్తాడు, ఆత్మ ఫలాల గురించి తెలియజేస్తాడు, ఆత్మ ప్రేమ గురించి తెలియజేస్తాడు, ఆత్మీయ ఆశీర్వాదం గురించి తెలియజేస్తాడు. ఆత్మీయ స్థితి నశించిపోతుందంటే దుష్టుడు ఎంతగానో పనిచేస్తాడని చెప్పి చూస్తున్నాడు. వెంటనే గద్దించాలి, ఎలా గద్దించాలి, ఏ విధంగా గద్దించాలి, ఎలాగా వాడి కట్లు విప్పాలి, వాడు ఎలాగా వాడి కాళ్ళు విరగొట్టాలి, ఎలాగా వాడి బంధకాల నుంచి బయటికి రావాలనే సంగతి తెలియజేస్తాడు. ఎవరు? ఆత్మీయ తండ్రి కాబట్టి. ఎవరైనా ఒక్కరున్నారు అక్కడి నుంచి నేను పైనుంచి వచ్చాను, నేను పైవాడు, మీరు కింద వాళ్ళు అని చెప్పి అనగలిగినాడు ఎవడన్నాడా? ఆయన ఒక్కడే అన్నాడు, నేను పైనుండి వాడిని, నేను పైనుంచి వచ్చాను, నేను నా తండ్రి ఏకమై ఉన్నాం. ఇక్కడ కూడా పరిచర్య చేయాలంటే నేను నా తండ్రి. ఎవరా తండ్రి? నడిపించగలిగే తండ్రి, కార్యాలు జరిగించే తండ్రి ఏకమై ఉన్నా. మాట్లాడే తండ్రి, నా గొంతును మాట్లాడు, నా కళ్ళల్లోంచి నీ చూపులు చూడాలి, నీ కళ్ళు చూడాలి, నా చెవుల్లోంచి నీ చెవులు వినాలి, నా మనసులోంచి నీ మనసు మిళితమైపోవాలి, నా హృదయం నీ హృదయం ఏకహృదయం అయిపోవాలి, నా మతి, నా స్థితి, నా గతి అంతా కూడా జీరోలోకి రావాలి, నువ్వు హీరోగా వెళ్ళిపోవాలి. ఎందుకు? నువ్వు నన్ను పిలుచుకున్నావు కాబట్టి. విశ్వాసులకి ఎలాగా మరి ఆయన యొక్క అనుమతి లేనిదే ఎవడు కూడా మరి ఆయన దగ్గర రాలేడు. ఎందుకంటే పైనుండి అనుగ్రహింపబడితేనే కానీ ఎవడను దేనిని పొందుకోలేడు అని చెప్పేసి 3:27 యోహాన్లో ఉంది. దేవునిలోకి రావాలంటే, పరలోక రాజ్య వారసత్వం పొందుకోవాలన్నా, ఆశీర్వాదాలు పొందుకోవాలన్నా, ఆత్మచేత నడిపించబడాలన్నా సరే ఆయన చిత్తానుగుణంగా నడిచినటువంటి పిలువబడినటువంటి వారికి మాత్రమే దక్కుతుంది, కానీ అనవసరంగా వచ్చినటువంటి వారికి మాత్రం దక్కదు. అది మనం అనుకునేటట్లు ఆత్మ, జీవాత్మ, పరమాత్మ. ఆత్మ అన్నది నీది, జీవాత్మ. పరమాత్మ అన్నటువంటి పైనుండి వచ్చినటువంటి, పరమను నుంచి పరమను వీడి భూమి మీదకి వచ్చినటువంటి వాడు. దురాత్మ అన్నటువంటి వాడు పైనుండి కింద పడిపోయినటువంటి, తప్పు చేసి పడిపోయినటువంటి వాడు, నేరం చేసి పడిపోయినటువంటి వాడు, దోషం చేసి పడిపోయినటువంటి వాడు, ఆయన చేత శపింపబడినటువంటి వాడు, ఆయన చేత నరకానికి గురి కాకపడినటువంటి వాడు. వాడి పగ, వాడి ప్రతీకారం, వాడి యొక్క వేషాలన్నీ కూడా మనిషి మీద ఉంటాయి. అందుకని ఈ మనిషి ఎక్కడ దక్కకుండా నా పిల్లలు నా వారు నాకే చందాలు చేసి ఆయన గుప్పెట్లో పెట్టుకోవడానికి వచ్చాడు, సందిట్లో బందీగా చేసుకోవడానికి వచ్చాడు. నీకు ప్రొటెక్షన్ ఉంది, నాకు ప్రొటెక్షన్, ప్రతి ఒక్కరికి కూడా ప్రొటెక్షన్ ఉంది దేవదూతల ద్వారా. కానీ మనం గమనించేటువంటి జ్ఞానం లేకపోతే మనం ఎక్కడ ఎవని అంటాడు కదా, 17 అధ్యాయం 1 రాజుల గ్రంథం 17 అధ్యాయం అంటాడు, ఎవరు ఏలియా, నేను ఎవని సన్నిధిలో ఉన్నాను అని అంటాడు. ఆది కాండంలో కూడా అంటాడు అబ్రహాం గారు, ఏయ్ రేయ్ నా పనివాడిని పిలిచి, రేయ్ నేను ఎవరిని సన్నిధిలో ఉన్నానో ఆ సన్నిధి యొక్క శక్తివంతుడు నీతో వస్తాడు, పో నా కొడుకు భార్యను తీసుకొని రా మా వాళ్ళ ఇంటికి వెళ్ళి, మా వాళ్ళ ఊరు వెళ్ళి. అది కాబట్టి ఆ ధైర్యం కలిగి ఉండాలి, ఆ ప్రసన్నత కలిగి ఉండాలి, ఆ కాన్షియస్ కలిగి ఉండాలి, ఆ దృష్టి కలిగి ఉండాలి మనం. నేనును నా తండ్రి, నన్ను పిలుచుకున్నాడు గొప్పోడు, నమ్మదగినటువంటి. నేను నమ్మపోవచ్చు, నాకు అపనమ్మకం రావచ్చు, నేను తేలికైపోవచ్చు, నాకు బలం లేకపోవచ్చు, కానీ నన్ను పిలుచుకొని తన గుప్పెట్లో భద్రపరుచుకొని తన యొక్క దీవెనలు అనుగ్రహిస్తూ, తన యొక్క తెలివిని అనుగ్రహిస్తూ, తన యొక్క ధైర్యాన్ని అనుగ్రహిస్తూ, తన కాపుదలను అనుగ్రహిస్తూ, తన ముందుకు నడుస్తూ, తనను నడిపిస్తూ, నా పక్షాన యుద్ధం చేసి నాకు విజయాన్ని అనుగ్రహిస్తూ తన నామానికి మహిమ తెచ్చుకున్నటువంటి వాడు గొప్పోడు. హల్లెలూయా. అంతే, సింపుల్. ఇందులో పెద్ద విశేషమేం కాదు, ఆశ్చర్యపోవడానికి ఏమీ లేదు. పిలుచుకున్నాడు గొప్పోడు. కాబట్టి పిలువబడిన వారు అనేకులు పిలుచుకున్నాడు, ఏర్పరచబడినటువంటి వారు కొద్ది మందే, ఏర్పాటు చేసుకున్నటువంటి వారు కొద్ది మందిని ఏర్పాటు చేసుకున్నాడు. అందుకని కడ వరకు ఎవడైనా ఉంటాడా అది ప్రశ్న, గుర్తు అనమాట, క్వశ్చన్. దేవుని మహిమ కలండి. కాబట్టి ఎవరు కూడా పిలవకుండా దేవుని స్వరం వినపడకుండా, నేను చెప్పాను కుర్రాడికి, నాన్న నువ్వు ఒక కుండతో నీళ్లు పెట్టుకో, 3 రోజులు ఉపవాసాలు ఉండు, ఉన్న తర్వాత స్వరం వినపడుతుంది నీకు. డాడీ నాకు ఎంతవరకు ఇది మాకు సేవకుడు ద్వారా నువ్వు మాట్లాడావు, ఇది నిజమేనా? నువ్వు పిలవలేదు నన్ను, పిలవకపోతే నాకు చెప్పు, మరోసారి వినిపించు, నేను నా కుమారుడు నేను వాడుకుంటాను నా సేవ పరిచర్య కొరకు, నీతో నేను ఉంటాను. కరెక్టే మోషే గారితో అన్నాడు ఆయన, రా మోషే నువ్వు వెళ్ళి తీసుకొని రా అంటే, నువ్వు కుదర కుదర మాట్లాడినట్టు కాదు, నువ్వు కూడా నాతో రావాలని చేస్తున్నాడు. లేదు నా సన్నిధి నీతో వస్తుంది, లేదు నో నో నువ్వే నాతో రావాలి. హల్లెలూయా. అలా అన్నమాట. యాకోబు గారు చూడండి, అప్పుడు మొత్తం రాత్రంతా కూడా పోరాడేశాడు అనమాట దేవుడితో.
ఆ తొడ గూటి కొట్టినంత వరకు కూడా నరం సడలించంతవరకు కూడా విడిచిపెట్టలేదు. అలాగన్నట్టు ఏంటంటే దేవుడు గొప్ప దేవుడు, ఏర్పాటు చేసుకున్నాడు గొప్పోడు, ఏర్పాటు చేసుకున్నాడు గొప్పవాడు కాబట్టి మళ్ళీ ఎప్పుడు విడిచిపెట్టాడు, మన పక్షాన యుద్ధం చేస్తాడు, గొప్ప విజయాన్ని ఇస్తాడు. మనకు కావాల్సిన ప్రతి అవసరం కూడా. ఈ రోజున 1.5 లక్షల రూపాయల జీతం వదిలేశాను, నన్ను ఏమైనా విడిచిపెట్టాడా? ఒక పైస ఇంటి దగ్గర తీసుకోను, నాకు వచ్చిన పెన్షన్ అంతా కూడా అలాగా నేను డైవర్ట్ చేస్తాను, ఇంటికి పోయి ఇంటికి ఇచ్చేస్తాను. ఎందుకు నన్ను పిలుచుకొని నన్ను ఏర్పాటు చేసుకున్నటువంటి గొప్పవాడు ఎందుకు నన్ను పోషించుకోడు, నా అవసరాలు ఎందుకు తీర్చుకోడు? ఆయనే నా సమస్తం, నా ఆరోగ్యం, నా ఆశీస్సులు, నా అవసరతలు అన్నీ కూడా ఆయనే. హల్లెలూయా. నా ధైర్యం, నోరున్నాడు పిలిచాడు, జ్ఞానం ఉన్నాడు పిలిచాడు, దమ్ము ధైర్యం ఉన్నాడు పిలిచాడు, జీవం కలిగినాడు పిలిచాడు, ఆకాశానికి భూమికి రాజుగా ఉన్నటువంటి పిలిచాడు నన్ను. తక్కువనాడు కాదు ఆయన. హల్లెలూయా. ఎందుకు? అనేక మంది ప్రజల రక్షణార్థమై నలిగిన హృదయాలను దృఢపరచడానికి, బంధింపబడినటువంటి వారికి విముక్తి కలిగించడానికి, చెరలో ఉన్నటువంటి వారికి విడుదల కలిగించడానికి, అన్యజనులకు వెలుగుగా ఉండడానికి నేను కాపాడి రక్షించుకున్నాను, పిలిపించుకున్నానని చెప్పి అంటాడు. 42:6-7 యెషయా గ్రంథం ప్రకారంగా, 4:17 లూకా సువార్త ప్రకారంగా. దేవుని మహిమ కలుగును. కాబట్టి ప్రియులారా, దయచేసి దయచేసి ఎవరు కూడా సేవా పరిచర్యతో ఆటలాడకండి, అపవాదు దొరికిపోకండి. మీరు చేసిన పనికి అనేక మంది బలైపోవడమే కాకుండా మీరు, మీ పిల్లలు, మీ కుటుంబీకులు అందరూ కూడా శాపగ్రస్తులు అయిపోతారు. అందుకని ఒకసారి దినకర్ గారు అడిగారు, అయ్యా మరి నువ్వు నన్ను ఉద్యోగం విడిచిపెట్టమంటావు, సేవకు రమ్మంటున్నావు, మరి నా పిల్లలు ఎవరు పోషిస్తారని అంటే నేను పోషిస్తానన్నాడు. మరి అలాగే మరి చాలామంది సేవకులు ఉన్నారు కదా, ఎండిపోయినటువంటి కర్రలాగా ఉన్నారు అనేసి అంటే వాళ్ళు నేను పిలవలేదు అనేసి, వాళ్ళు నేను పిలవలేదు, పిలవని పేరెంట్ కనుక వచ్చాడు. అవునా, చూడు నేను పిలిచినటువంటి వారు ఎంత చక్కగా చిగురిస్తున్నారు అనేసరికి అప్పుడు దినకరన్ గారు వెళ్ళి రాజీనామా చేస్తారు జాబ్కి. అంతే కదా, ఎవరి భయం ఎందుకు ఉండదు? అమ్మో ఎవరో ఏటో, ఈ రోజుల్లో గవర్నమెంట్ ఉద్యోగం దొరకడమే పెద్ద మహాభాగ్యం. అలాంటిది ఉద్యోగాన్ని విడిచిపెట్టేస్తున్నారు బాబు, అమ్మో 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 లోకానికి అది అమ్మో ఎంతో విడ్డూరం. అది పరలోకానికి మాత్రం ఎంతో సంతోషం, ఎంతో ఆనందం. ఆ రోజు నేను జాబ్ విడిచిపెట్టే ముందు అయితే నేను ఆకాశం అంత ఎత్తుకు ఎదిగిపోయినంతటి సంతోషం వచ్చేసింది నాకు. ఎందుకు? నా తండ్రి పరిచయం నన్ను పిలుచుకున్నాడు కాబట్టి. ఎప్పటి నుంచో నా తండ్రిలో ఉండడం, నా తండ్రికి సేవ చేయడం, నా తండ్రి తరపున ఒక కోవర్టుగా పనిచేయడం ఎంతో ఆశీర్వాదం నాకు, ఎంతో దీవెన, ఎంతో సంతోషం, ఎంతో ఆనందం. దాన్ని మించిన ఆనందం లేదు ప్రపంచంలో, దాన్ని మించిన జాబే లేదు ప్రపంచంలోని. హల్లెలూయా. ఈ మాటలన్నీ విత్తనాలు మన హృదయంలో నేల మీద నాటించేసి ఆయన నీరు పోసి పాడికి ఫలింపు చేయగలనని యేసుక్రీస్తు నామములో ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నుంచి మరి కెనడీ గారు, క్యాథరిన్ గారు దంపతులకు పుట్టినటువంటి పెద్ద కుమార్తె జ్యోతిర్మయి ఈరోజు పుట్టిన దినం. Jyotirmayi, many many happiness of the day అమ్మ. ఇలాంటి పుట్టిన దినాలు ఎన్నెన్నో ఎన్నెన్నో చేసుకోవాలి. దేవదేవుడు నీకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆయుష్నిచ్చి, జ్ఞానాన్ని ఇచ్చి, ఆయన యందు భయభక్తులనిచ్చి, ఇంకా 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 ఉన్నతమైనటువంటి స్థితిలో ఆశీర్వాదాలు ఇచ్చి నిన్ను నడిపించి దీవించి ఆశీర్వదించను గాక. అలాగే మరి మమ్మీకి డాడీకి నా కృతజ్ఞత వందనాలు. ఇంకా ఇంకా వారు ఇంకాను ఇంకాను దీవించబడతారు కాక. ఆరోగ్యం చేత ఆయుష్ వారి ప్రతిదినాలన్నీ కూడా కృపాక్షేమాలే వారి వెంట వచ్చిన కాక యేసునామములో. అలాగే చెల్లికి కూడా నా ఆశీస్సులు. హల్లెలూయా. చాలా సంతోషం. ఈ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ విధంగా ప్రపంచం అంతా కూడా దేవుని తెలియనటువంటి ప్రజలకైతేనేమి, తెలిసినటువంటి ప్రజలకైతేనేమి ఈ సువార్త సునాదాన్ని వినిపించడానికి ప్రేరేపించినటువంటి దేవాతి దేవునికి మహిమ ఘనత ప్రభలు కలుగును గాక. అందుకు ప్రోత్సహించడానికి ముందుకు వచ్చినటువంటి తల్లిదండ్రులకి మరి నిండు ఆనంద కృతజ్ఞత వందనాలు చెల్లిస్తున్నాను. రండి, ఇప్పుడు ఒక సాక్ష్యాన్ని మనం విందాం. ఈయంది మరి గుంటూరు దగ్గరలో ఉన్నటువంటి ఊరుది, లింగపాలెం గ్రామానికి సంబంధించినటువంటి పాస్టర్ అమ్మగారికి మరి బావగారు అవుతారు. ఎప్పటి నుంచో నడక పోయింది, కాలు చేయబడినటువంటి పరిస్థితి. ఈ రోజున దేవాదేవుడు ప్రేరణ చేసిన వెంటనే ఆ నడక ఇవ్వడం జరిగింది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ దేవుడి సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించను గాక. ఆమేన్. రండి ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు తండ్రి, జీవం గల దేవ స్తోత్రాలు నా తండ్రి ప్రభా, మహిమ పొందుకుని రాజా నా దేవ, ఈ దినాన ప్రభా నీ సేవ పరిచర్య కొరకు ఎవరు పడితే వాళ్ళు వచ్చేసి సగం తెలిసి తెలియనటువంటి మిడిమిడి జ్ఞానంతో ముందుకు సాగుతూ నాతో ఎదుగు బొదుగు లేనటువంటి పరిస్థితి, అనేక మందికి తండ్రి ప్రభు తప్పుడు త్రోవలో నడిపించేటువంటి పరిస్థితి. కాబట్టి నా తండ్రి ప్రభు అపవాది కలిగించినటువంటి ఈ యొక్క పరిస్థితిలో నుంచి నాయన నీ పిల్లలందరూ కూడా విడుదల పొందుకుందరు గాక తండ్రి. ఖచ్చితంగా తండ్రి ప్రభు వారికి సేవ గురించి నాయన దేవుని యొక్క స్వరం వినబడి ఒకటి రెండు మూడు సార్లు విని అప్పుడు నిర్ధారించుకొని అప్పుడు మీ సేవ పరిచర్యలకు వచ్చినట్లయితే తండ్రి ప్రభా మీకు మహిమ, పిల్లలకి ఆనందం, వచ్చిన ఆయన దగ్గరికి వచ్చినటువంటి వారందరికీ కూడా గొప్ప దీవెన కలుగుతుంది. ప్రభా ఈ దినాన్ని మీరు ఒక మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు, అలాగే సువార్తను వినిపించినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. మీకే లెక్కకు మించిన కృతజ్ఞతలు చెల్లిస్తా ప్రభా. ఎంతమంది అయితే ఈ రాత్రికాల సమయంలో చావు బ్రతుకుల మధ్య అల్లాడిపోతున్నారు, మానసిక, శారీరకంగా, ఆత్మికంగా, ఆర్థికంగా కొట్టుమిట్టాడుతున్నారు, వారందరికీ కూడా నీ చల్లని హస్తం తాకబడిన గాక, నీ ప్రభం తాకబడిన గాక, నీ శక్తి తాకబడిన గాక. యేసు నామములో తండ్రి ఆ దురాత్మ చీకటి అంధకార శక్తులు విడిచి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను యేసు నామములో. ఆ గృహాన్ని విడిచిపెట్టి పొమ్మని ఆజ్ఞ, ఆ హృదయాలు విడిచిపెట్టి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను, శరీరాలు విడిచిపెట్టి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను యేసు నామములో. అప్పులూపులు కూలిపోయినటువంటి వారికి తండ్రి ప్రభా గొప్ప బలంగా నా తండ్రి లేవనెత్తబడదురు గాక, క్షమించబడదురు గాక. తండ్రి మానసికమైనటువంటి రోదన చేత, వేదన చేత, మనస్పర్ధల చేత, భర్త భార్యల మధ్య వివాదాలు విరోధాలు పెట్టుకుని ఆయన కోర్టులంట తిరుగుతున్నటువంటి వారికి వెంటనే తండ్రి ప్రభు యేసు నామములో వారు కలిసిపోదురు గాక, అర్థం చేసుకుందరు గాక, ఒకరినొకరు జీవితాలను ఆయన సరి చేసుకున్నవాడు గాక, పిల్లలు అనాథలు అయిపోకుండా తండ్రి ప్రభు ఆ కుటుంబం దీవించబడిన గాక యేసు నామములో. అలాగే ఉద్యోగాలు లేనటువంటి వారికి ఉద్యోగాలు, నా తండ్రి ప్రభు వివాహాలు కానటువంటి వారి వివాహాలు, బిడ్డలు లేనటువంటి పిల్లలు యేసునామములో గర్భాలు తెరవబడిన కాక యేసునామములో. అలాగే నా తండ్రి క్యాన్సర్స్ అని, బీపీలు అని, షుగర్స్ అని షుగర్లని, మరి థైరాయిడ్లని, గ్యాస్ట్రిక్లని, పీసీఓడీలని ఎంతమంది బాధపడుతున్నారు రాత్రి నిద్రలేక, వారంత మీదకి నా తండ్రి వారందరి మీదకి ఇప్పుడే ఇప్పుడే నీ దీవెన దిగివచ్చును కాక, నీ ప్రభావం దిగివచ్చును కాక, నీ శక్తి తాకబడుదురు కాక, నీ ప్రభావం తాకబడుదురు కాక, నీ వెలుగు తాకబడుదురు కాక, యేసు విడుదల పొందుకుందరు కాక. యేసయ్య పుణ్యనామాన్ని బట్టి స్తుతిస్తూ వినయపూర్వకంగా అడిగి వేడుకుంటూ, అలాగే నా తండ్రి ఈ దినాన తన క్యాథరిన్ గారు, కెనడీ గారు దంపతులు పుట్టినటువంటి జ్యోతిర్మయ్ తన ప్రభు ఈ దినాన్ని పుట్టినరోజు చేసుకుంటూ ఉండగా ఆ కుమార్తెకి నాయన మనుషుల దయ, దేవుని దయ, జ్ఞానం ఎందును, వయసు ఎందును దేవుడు దీవించి ఆశీర్వదించను గాక. ఎల్లప్పుడూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లింప చేయబడు కాక. యేసయ్య నామమును బట్టి స్తుతిస్తూ వినయపూర్వకంగా అడిగి వేడుకొని పొందుకుని నా తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెనలు మనకి, మన పిల్లలకు, మన కుటుంబాలకు, మన రక్త సంబంధాలకు, ఇరుగు వారికి, పొరుగు వారికి, మన శత్రువులకు, మిత్రులకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటూ ఎన్నో అద్భుతమైనటువంటి కార్యాలు జరిగించుకుంటూ ఆయన ఘనత ప్రభావాలు పొందుకున్నాడు గాక. Amen, amen, amen. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించను గాక. ఆమేన్.